తీవ్రంగా ఖండిస్తున్నాం నిజంగా కావాలని అక్కడ అవినీతిని బయటకిస్తున్న జర్నలిజంపై కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం జర్నలిస్టులు అంటేనే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండేది జర్నలిజం జర్నలిజంపైనే కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం నిజంగా అక్కడ వెలికి తీస్తున్న అవినీతిపై రాస్తున్న పేపర్ ను జీర్ణించుకోలేక కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తూ అలాగే అక్కడి నాయకులను ఖచ్చితంగా శిక్షించాలని బిఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం అక్కడ కాంగ్రెస్ నాయకులు చాలా దుర్మార్గంగా ఒక నమస్తే తెలంగాణ పేపర్ పై జీర్లో ఇంచుకోకుండా తీవ్రంగా అక్కడికి గుండాలను కొంతమంది తోలి వాళ్ళు మన నమస్తే తెలంగాణ పత్రిక కార్యాలయంపై దాడి చేయడం చాలా సిగ్గు చేయడానికి ఈ సందర్భంగా తినడం జరుగుతుంది నిజంగా కాంగ్రెస్ పార్టీ ఇదేనా ఇంద్ర మహారాజం ఇదే నా ప్రజా పాలనని మేము ఈ సందర్భంగా ఆడడం జరుగుతుంది నిజంగా మీకు ఎందుకు ఇంత జనుకుతుండ్రని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది అక్కడ అవినీతి భాగవతం బయట పెడితే బిఆర్ఎస్ పార్టీ నాయకులు మీద దాడులు అలాగే ఒక నమస్తే తెలంగాణ పాత్రికా కార్యాలయంపై అలా ఉన్న సిబ్బందిపై కూడా దాడి చేయడం సిగ్గుచేటు అక్కడ పనిచేస్తున్న సిబ్బంది ఆడ మన ఆడవారిపై చూస్తాం మహిళల చూస్తా అతి దారుణంగా మాట్లాడుతూ అక్కడ దాడి చేయడం చాలా సిగ్గుచేటు ఆ దాడి వెనుక ఎవరున్నా వారిని కఠిన కఠినంగా శిక్షించాలని మేము టిఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఒక పత్రికపై దాడి చేయడం చాలా దుర్మార్గమైన చర్యలు ఈ సందర్భంగా ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దాడి చేసిన వారిపై కఠినంగా శిక్షించాలని మేము బిఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం వా వాళ్ళు మన నిర్భయంగా రాస్తున్న పత్రిక మన తెలంగాణ పత్రిక నమస్తే తెలంగాణ పత్రికపై వస్తున్న కొన్ని మంది కావాలని ఇటువంటి దాడులను ఉసగొలుపుతుండడం జరుగుతుంది ఒక నమస్తే తెలంగాణ పేపర్ పైన ఇటువంటి దాడులు చేస్తే అక్కడ జర్నలిస్టులను చూద్దాం దాడి చేయడం చాలా సిగ్గు చేయడానికి ఈ సందర్భంగా తినడం జరుగుతుంది మరోసారి ఇటువంటి మళ్ళీ పురోహితం అవుతే ఖచ్చితంగా మన రాష్ట్ర ప్రభుత్వం దానికి బదులు చెప్పాలని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది వారిపై వెంటనే కఠినంగా శిక్షించాలని మేము భారత రాష్ట్రం నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది జై తెలంగాణ జై తెలంగాణ